Bala Mallesh గారు అకాల మరణం మనస్తాపానికి గురి చేస్తున్నది. వాస్తవికంగా 60 లోపే ఉన్నాడు, 55, 50 లోపటే ఉన్నాడు. ఇంత చిన్న వయసులోనే అకస్మాత్తుగా హార్ట్ అటాక్తో మరణించడం సిపిఐ పార్టీకి, ఈ ప్రాంతంలో ఉండేటువంటి నాయకులకు, కార్యకర్తలకు తీవ్ర లోటుగా భావిస్తూ ఉన్నాను. ఆయన చిన్నప్పుడే చదువుకుంటూనే విద్యార్థి ఉద్యమానికి ఆకర్షితులై ఏఐఎస్ఎఫ్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, వైఎఫ్లో కూడా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించడం, అలాగే మగ్దుమ్మోహన్ రెడ్డి గారు కూడా పనిచేయడం, అంచెలంచెలుగా ఎదిగి ఆఖరికి ఏదైతుందో రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శిగా కావడం, నేనప్పుడు సిపిఐ పక్ష నాయకుడిగా ఎమ్మెల్యే ఉండడం సందర్భంలో మరి నా సలహాలు సూచనలు తీసుకుంటూ జిల్లా నాయకత్వంతో మమేకం అవుతూ మొత్తం మీద జిల్లాలో పార్టీ నిర్మాణ బలోపేతం కృషి చేశారు. అంతేకాదు, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో పేదలకు ఇళ్ల స్థలాల కొరకు ఒక పెద్ద పోరాటం సాగింది. డెంటల్ కాలేజీలో కానీ, కీసర కానీ, ఇంకా చాలా చోట్ల మేడిపల్లి కానీ, అంతకపేట కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ అనేక పోరాటాలు చేసాం. అందులో నేను కూడా ఆయనతో పాటు కలిసి భాగస్వామి కావాల్సి వచ్చింది. అందులో కీసర భూముల పోరాటం అయితే అది ఏబి బర్ధన్నే ఆయనే వచ్చి స్వయంగా పాల్గొన్నాడు. అంటే ఒక నేషనల్ న్యూస్ అయింది. bala mallesh అంత పెద్ద ఎత్తున పథకాన్ని అంటే ప్లానింగ్ చేశాడు. అందువల్ల అది ఇళ్ల స్థలాలు ఉన్నాయి, ఇలా పేదలకు వస్తున్నాయి అంటే, వచ్చినాయి అంటే మరి bala mallesh యొక్క కృషి, పట్టుదల, కార్యకర్తల నాయకత్వంతో సహకరించిన ఆయన ముందు ఉన్నాడు. అంతేకాదు, నేను రాష్ట్ర కార్యదర్శి ఉన్న సమయంలో 60 రోజుల పోరుబాటలో కూడా నాతో పాటు మరి ఆయన 12 మంది ఉంటే 12 మంది దళంలో ఆయన కూడా ఒక నాయకుడిగా నాతో పాటు మరి 60 రోజులు నడిచాడు. అంటే పోరుబాటలో పాల్గొన్నాడు. అది ఆయన మాట కట్టుబడి ఉండే మనస్తత్వం కలిగిన వాడు. ఏదైనా ఆయన మరి చిన్నతనంలోనే ఆయన విడిచిపోవడం, తుది శ్వాస విడవడం అనేది పార్టీకి తీరని లోటు, కుటుంబానికి మరీ తీరని లోటుగా భావిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే ఆయనకి ఇచ్చే నిజమైన నివాళని భావిస్తూ, అందుకు ప్రతి కార్యకర్త దీన్ని ఒకవైపున మనం జాగ్రత్త తీసుకుంటూనే మరి పార్టీ అభ్యున్నతికి, ప్రజా సంఘాల అభ్యున్నతికి పోరాడాల్సిన అవసరం ఉంది. అదే ఆయన నిజమైన విధానాన్ని తెలియపరుస్తూ, వారికి సంతాపాన్ని తెలియపరుస్తూ, వారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ మనం అందరం కూడా భవిష్యత్తులో పార్టీ బలోపేతం కృషి చేద్దామని చెప్పి ప్రతిజ్ఞ తీసుకుంటూ.
జోహార్ కామ్రేడ్ bala mallesh అన్న గారికి, జోహార్ కామ్రేడ్ bala mallesh గారికి, సాధిస్తాం కామ్రేడ్ bala mallesh గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ bala mallesh గారి ఆశయాలను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.